Hello friends, welcome back to my channel. ఇవాళ అయితే ఎంతో రుచికరమైన చామగడ్డ పులుసుని ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తాను. సో చామగడ్డ పులుసు అనేది నేను చేసేదైతే అందరి ఇళ్ళల్లో ఉండే ఐటమ్సే, ఇంకా వెరైటీ ఐటమ్స్ అనేవి ఏవి లేవు. ఓకేనా, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే చామగడ్డలను తీసుకొని మంచిగా మట్టి పోయేంత వరకు రెండు మూడు సార్లు కడిగిన తర్వాత కుక్కర్లో వేసి రెండు విజిల్స్ వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు చామగడ్డలు ఉడికిపోయినాయి కదా, అయితే తొక్క మొత్తం తీసేసి ఒక దాంట్లో వేసుకొని లాస్ట్కి చిన్న చిన్న ముక్కలు, ఏ మీడియం సైజ్ అయినా సరే మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకోండి. ఇంకా పోపు దినుసులు వేసుకోండి. పోపు దినుసులోకి మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఇంకా మీ దగ్గర మీ ఇష్టం ఏది ఉంటే అవి, ఇంకా ఉల్లిపాయలు కూడా వేసుకొని మంచిగా రెడ్ కలర్ వచ్చే వరకు మంచిగా వేగించుకోండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాము. తగినంత పసుపు, కరివేపాకు, ఇప్పుడు చామగడ్డలను వేసుకుందాము. చామగడ్డలు వేసుకున్నాక కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే సాల్ట్ అనేది మనం ఫస్ట్ చామగడ్డలలో వేయలేదు కాబట్టి ఉడకబెట్టేటప్పుడు, ఇప్పుడు ఆయిల్లో వేసినాక కొంచెం కలుపుకున్నాక సాల్ట్ వేయండి. అప్పుడు చామగడ్డలకి సాల్ట్ అనేది అబ్జర్వ్ అవుతుంది. ఇప్పుడు మీడియం సైజ్ టమాటాలు రెండు కట్ చేసి వేసుకోండి. టమాటాలు అనేవి కొంచెం మెత్తగా అయ్యేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టేయండి. టమాటాలు కొంచెం మగ్గగానే మీరు ఎంత కారం తింటారో అంత కారం వేసుకోండి. కొంచెం కలుపుకున్న తర్వాతకి చింతపండు పులుసుని యాడ్ చేసుకోండి. ఈ పులుపు కూడా మీరు ఎంత తినగలుగుతారో అనే దాన్ని బట్టి వేసుకోండి.
కొంచెం గ్రేవీ కోసం కొన్ని వాటర్ని యాడ్ చేసుకోండి. అండ్ ఆ వాటర్ని యాడ్ చేసుకున్నాక కొద్దిసేపు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచేయండి. ఇప్పుడు ధనియాల పౌడర్ని ఒక స్పూన్ వరకు వేసుకోండి. మీరు కావాలంటే కొంచెం జీలకర్ర మెంతులు ఆ పౌడర్ కూడా వేసుకోవచ్చు. అది వేసుకోవడం వల్ల కూడా ఇంకా బాగుంటుంది టేస్ట్, ఫిష్ కర్రీ టేస్ట్ లాగా ఉంటుంది. అండ్ మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుంది. ఎంత కమ్మగా ఉంటుందంటే ఇక చూస్తేనే అసలు చెప్పేయచ్చు దాని టేస్ట్ అనేది ఎలా ఉంటుందో. ఇప్పుడు ఈ కర్రీని వేడి వేడి అన్నంలో వేసుకొని టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. చెప్పడం కంటే మీరు వీడియో చూస్తున్నారు కాబట్టి మీకు అర్థం అయ్యి ఉండొచ్చు ఎంత టేస్టీగా ఉండొచ్చు అనేది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన కర్రీయే. ఓకే ఫ్రెండ్స్, ఇది నా video. Please subscribe to my channel. Bye.